Hi guys, welcome to Eswar Manu YouTube channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే, సో మీ అందరికి కూడా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో అని చెప్పొచ్చు. అండ్ అంటే ఫ్రాంక్ కాదు ఏం కాదు. సో మనకు దగ్గరలో వినాయక చవితి ఫెస్టివల్ వస్తుంది కనుక, సో ఇక్కడ మీకు ఈరోజు వీడియో వచ్చేసి ఆ వినాయకులు డిజైన్స్ అండ్ కలర్స్ చాలా అంటే చాలా ఆసంగా ఉన్నాయి. అండ్ ఒక్కొక్క వినాయక చాలా డిఫరెంట్గా, చాలా వింత వింతగా అండ్ చాలా బాగున్నాయి గాయస్. అండ్ నేను చూసింది కాక మీకు కూడా చూపిద్దామని I mean వచ్చేసాను. ఇక్కడ మీరు చూడొచ్చు వినాయకయ్య. సో చాలా అంటే చాలా బాగుంది కదా ఈ వినాయక. చూడండి, ఇక్కడ ఎలిఫెంట్ మనకు ఫస్ట్ ఒకటి ఎలిఫెంట్ అంటే మనకు ఎలిఫెంట్ లాగా రెండు అయితే డిజైన్ చేశారు. అండ్ ఎలిఫెంట్ కి ఎలిఫెంట్ కు మధ్యలో అంటే మనకు ఏనుగు ఏనుగు మధ్యలో వినాయకుని అయితే ఇచ్చారు. సో వినాయకుడు కూడా చూడండి చాలా అంటే చాలా బాగుంది గాయస్. అది కూడా చూడండి, ఈ ఫేస్ లో లుక్ కానీ డిజైన్ కానీ అబ్బబ్బబ్బబ్బా చెప్పాలంటే ఆసంగా ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే నాలుగు చేతులు ఇచ్చారు. ఒక చేతిలో శంఖము అండ్ ఇంకో చేతిలో గొడ్డలి అండ్ ఒక చేతిలో ఓం అయితే ఇచ్చాడు. అండ్ టోటల్ గా దీని ఫీట్స్ వచ్చేసి మొత్తం అంతా మేబీ ఒక 7-8 ఉండొచ్చు అనుకుంటా. ఓకే, సో చాలా బాగుంది. అండ్ ఈ నాయకుడు కూడా నాకు బాగా నచ్చాడు. అండ్ ఇదే కాకుండా దీని పక్కన కూడా ఇంకా ఉన్నాయి మల్టిపుల్ గా, అవి కూడా కలర్స్ కొంచెం బాగా డిఫరెంట్ గా అండ్ ఇంకా కొంచెం స్టైల్ గా అండ్ ఇంకా వేరే మోడల్లో ఉన్నాయి. సో అది కూడా చూద్దాం, దీని పక్కకి వెళ్దాం. ఓకే, సో గాయస్, ఇంకా ఈ వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో. సో కాకపోతే ఈ వినాయకుడు ఇక్కడ ఫస్ట్ మనకు చూడొచ్చు, ఇక్కడ మనకు ఫస్ట్ కార్నర్ లో వచ్చేసి ఇక్కడ మనకు శివుడు అయితే ఉన్నాడు. అండ్ శివుడు కింద వచ్చేసి స్నేక్స్ అయితే ఉన్నాయి గాయస్. ఈ స్నేక్స్ కూడా చూడండి, మనకు స్నేక్స్ మొత్తం అంతా ఫుల్ గా ఉంది. ఈ స్నేక్స్ మనకు పడిగలాగా ఇక్కడ శివునికి బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి. ఆ స్నేక్ మీద వచ్చేసి మన గణపతి అయితే ఉన్నాడు. ఈ గణపతి వచ్చేసి ఇక్కడ నిలబడుకొని ఉన్నాడు గాయస్, ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది కూడా తొండం చూడండి ఎంత అంటే కామెడీ ఎంత బాగుందో. సో చాలా బాగుంది కదా. సో తొండం కూడా అంటే మేబీ కింద ఏం సపోర్ట్ లేదు, డైరెక్ట్ అయితే ఇచ్చాడు. అంటే I mean ఇట్లా చాలా బాగుంది. ఇది కూడా నిలబడుకుంది. కాకపోతే ఇక్కడ హ్యాండ్స్ లో చూసుకున్నట్లయితే మనకు అటు సైడ్ చంకం ఇచ్చాడు అండ్ ఇటు సైడ్ ఓము అక్కడైతే బిగించాడు హస్తం గుర్తు. అండ్ ఇంకా ఇదైతే నాకు పర్వాలేదు. సో దానిపైకి అయితే కొంచెం అనిపిస్తుంది, బట్ మీ ఒపీనియన్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, సో ఇంకా నెక్స్ట్ ఇంకా పక్కన ఉన్నాయి గాయస్, బాగుంది. ఓకే గాయస్, ఇంకా ఈ వినాయకుడు చూడండి. అండ్ ఈ వినాయకుడు మటుకు చాలా బాగుంది. అండ్ ఆ రెండింటి పైకి చెప్పాలంటే the best combination. And ఇంకా మనకు చెప్పాలంటే కొంచెం ఇది లుక్ కూడా హైలైట్ అయింది. ఎందుకంటే గాయస్ ఇక్కడ మనకు చూడొచ్చు, ఫస్ట్ స్టార్టింగ్ లో ఇక్కడ గద అయితే ఇచ్చాడు. అండ్ గద అయితే ఆ రెండింటికి ఏం లేవు, కాకపోతే దీనికైతే గద అయితే ఇచ్చాడు. అండ్ ఇంకా ఇక్కడ ముందుకు వెళ్తే మనకు ఇక్కడ నెమలికలు అయితే ఉన్నాయి గాయస్. ఓకే, సో నెమలి ఉంది కదా, చూడొచ్చు మీరు బాగా. ఎందుకంటే మనకు కవర్ ఉంది, అంత I mean observe చేయలేకున్నాం. So ఎందుకంటే కవర్ తీస్తే వాళ్ళ పర్మిషన్ ఉండదు మనకు. అండ్ ఇంకా అడిగి వీడియో దీనికే పర్మిషన్ అడిగాము. సో ఇక్కడ మనకు చూడొచ్చు ఈ నెమలి అనేది ఈ విధంగా ఉంది. అండ్ ఇంకా కొంచెం బ్రో లాంగ్ వెళ్ళు. సో ఇక్కడ ఆపోజిట్ లో కూడా ఇంకొక నెమలి ఉంది. ఓకే, సో రెండు నెమలిల మీద వినాయకుడు కూర్చొని ఉన్నాడు. ఈ వినాయకుడు కూడా చూడండి కూర్చొని అండ్ ఒక చేతిలోనేమో పైకెత్తి ఒక ఏలు పైకెత్తాడు, ఇంకొక చేతిలో శంఖం ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ మీరు పైన చూడొచ్చు ఒక అమ్మవారో మరి ఎవరో నాకు కూడా మేబీ నాకు తెలియదు, బట్ మీకు ఒకవేళ తెలిసింటే చెప్పండి. అండ్ పైన ఒక అమ్మవారో ఎవరో ఉన్నారు, నాకు కూడా ఐడియా లేదు. ఇక్కడ మాత్రం బ్రహ్మస్వామి అయితే ఉన్నాడు. ఓకే, సో మీరు చూడొచ్చు బ్రహ్మస్వామి అయితే ఉన్నాడు వరాలు ఇచ్చేటట్టు. అండ్ ఈ గణపతికి అటు సైడ్ ఒక దేవత, ఇటు సైడ్ బ్రహ్మస్వామిని అయితే ఇచ్చాడు. మధ్యలో మనకు అండ్ గణపతి అండ్ కిందేమో అటు సైడ్ ఇటు సైడ్ నెమలినిచ్చి అండ్ ఈ రూపం కూడా చాలా బాగుంది గైస్. ఇది కూడా చూడండి కలర్ కానీ దీని డిఫరెంట్ మోడల్ కానీ చాలా అంటే చాలా ఆసంగా ఉంది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు మొత్తం మీకు మూడు బొమ్మలు అయితే చూపెట్టాను. ఓకే, సో ఈ మూడు బొమ్మలలో I mean మీకు ఏది బాగా నచ్చింది ఏంది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, సో దీని లొకేషన్ వచ్చేసి correct proper Kadapa highway route, Yerraguntla Proddatur వెళ్ళే మెయిన్ రోడ్లో మనకు బ్రిడ్జి అంటే మెయిన్ రైల్వే బ్రిడ్జి దిగుతూనే కిందికి వస్తూనే మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. సో ఇక్కడ షాప్ అయితే ఉంటుంది. ఒకసారి బ్రో మొత్తం వ్యూ చూపెట్టు. సో గాయస్ ఇక్కడ ఇవన్నీ మనకు బొమ్మలే అనమాట. మొత్తం లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నాయి ఇవన్నీ, మొత్తం చాలా ఉన్నాయి. నేను చూపెట్టింది మీకు మూడే. సో కాకపోతే ఇవన్నీ కూడా కలర్స్ మల్టీలో ఉన్నాయి. అన్ని కూడా మీరు ఒకేసారి మీకు నచ్చిన బొమ్మను మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో వీడియో నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోకుండా చేయండి. Thank you.